రాయచోటి మాసాపేట గ్రామంలో మేము నివసిస్తున్నాము. 12 సంవత్సరాలుగా రాయచోటి పిరమిడ్ ధ్యానం మేము చేస్తున్నాము. దీనికి గాను మాకు పత్రి సారు ఎన్నో అనుభవాలతో ఆయన అనుభవాలు మాకు తెలియజేసినాడు. అవన్నీ మేము చేస్తూ మెడిటేషన్ చేస్తూ ఎంతో కార్యక్రమాలు రాయచోటిలో కానీ, జేతనవనం కొటాల ప్రభాకర సుధాకర కానీ మేము సంక్రాంతి సంబరాలు ప్రతి సంవత్సరం పోతాము. అక్కడ మేము పోయి మేము ఆ కార్యక్రమాలకు మేము ప్రతి సంవత్సరం పోయి మేము అటెండర్ అయ్యి మేము అక్కడ సేవా కార్యక్రమం బ్రహ్మాండంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఎన్నో ఏళ్ళ నుంచి పోతున్నాము. కాబట్టి మీరు కూడా ఈ కార్యక్రమాలు సంక్రాంతి సంబరాలకు తప్పకుండా వచ్చేసి ఈ సేవా కార్యక్రమం కానీ ఆ సంక్రాంతి సంబరాలు మీరు వీక్షించి రాండి, తప్పకుండా రాండి. మీరందరూ కలిసి యావత్ మంది ఇంట్లో ఎంతమంది ఉన్నారు పిరమిడ్ మాస్టర్లు కానీ బయట వాళ్ళు కానీ అందరినీ పిలుచుకొని మీరు రావాల్సిందిగా కోరుతున్నాను. చలో జేతవనం, చలో జేతవనం, చలో జేతవనం.